ఏమోనే, నాకు తెలియటం లేదు. పాప నందిని ఎంత బాధపడుతుందో ఏంటో. అయినా మనమేం చేయగలం? నందిని చూస్తుంటే నాకు జాలిగానే ఉంది. ఏం చేస్తాను చెప్పు.
అవునక్క.
సరే, నాకు చాలా పనుంది, తర్వాత చేస్తానులే.
సరేనక్క.
ఏంటమ్మా నందిని నీతో మాట్లాడుతూ ఉన్నావేంటి? మా సారీ అమ్మా, అమ్మాయి కనపడలేదన్న కోపంతో కొంచెం గట్టిగా అరిచాను. ఇకపై ఎప్పుడు అరవనమ్మా, సారీ అమ్మా.
నువ్వు నా మాట విన్నావేంటి?
చెప్పు, నందిని అని ఏదో మాట్లాడుతూ ఉన్నావు, ఏమైంది?
అదేరా, ఆ అమ్మాయి నిన్న కనపడలేదు కదా.
అవును.
బస్టాప్లో నలుగురు అబ్బాయిలు తన మీద చెయ్యేశారట. అలాంటి డ్రెస్ వేసుకుంటానన్నప్పుడే వాళ్ళమ్మ తిట్టిందట. ఆ టైంకి అలాంటి డ్రెస్ వేసుకుని బయటికెళ్ళొచ్చా చెప్పు? ఏరియా మొత్తం దాని గురించే మాట్లాడుకుంటున్నారు. పాపం.